వీరారెడ్డిపల్లి గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు అందరికీ శుభోదయం. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. రతన్ టాటా గారి జయంతి సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని మీ ఊర్లో, మీ పిల్లల మధ్య, చిక్కేపల్లి, వీరారెడ్డిపల్లి స్టూడెంట్స్ వారి సహకారంతో ఇక్కడ నిర్వహించడం జరిగింది. రతన్ టాటా గారు గొప్ప పారిశ్రామికవేత్త. ఆయన భారతదేశాన్ని ప్రపంచ దేశాలకు పారిశ్రామికంగా, ఇండస్ట్రీస్ పరంగా పరిచయం చేసినాడు. భారతదేశము ఇండస్ట్రీస్లో గొప్ప స్థాయికి పోయింది అంటే వాటర్ బాటిల్ కాడ నుంచి, కాళ్ళకేసుకునే చెప్పుల నుంచి కారు వరకు ఆయన ప్రతి రంగాన్ని పరిచయం చేసినాడు ఆయన యొక్క పరిశ్రమల్లో. ఆయన సాధించినటువంటి విజయాలు అన్నీ ఇన్ని కావు. సామాన్యునికి 1,00,000 రూపాయలకే కారు రావాలి, సామాన్యుడు కూడా కారులో ప్రయాణించాలని చెప్పేసి నానో కార్ని పరిచయం చేయడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశము ఒక ప్రణాళికలను తయారు చేసుకుంటే, మొదటి రెండు ప్రణాళికల్లో వ్యవసాయం మీద ఆధారపడింది. తర్వాత మూడో ప్రణాళిక నుంచి పరిశ్రమల మీద ఆధారపడడం జరిగింది. ఈ పరిశ్రమల్ని వృద్ధి చేయడానికి ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కృషి చేయడం జరిగింది. అందులో గొప్ప మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి రతన్ టాటా గారు. ఆయన సాధించినటువంటి, ఆయన సంపాదించినటువంటి డబ్బులో దాదాపు 60 టు 70% సేవా కార్యక్రమాలకే వినియోగించడం జరిగింది. సో రీసెంట్గా అక్టోబర్లో ఆయన పరమపదించడం, చనిపోవడం జరిగింది. ఆయనకు గుర్తుగా ఆయన పుట్టినరోజును ఇక్కడ జరుపుకోవడం జరిగింది మీ అందరి మధ్యలో. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఎంతో పని ఒత్తిడి కారణంగా మీరు స్కూల్ దగ్గరికి వచ్చి ప్రోగ్రామ్స్ని చూడడానికి టైం ఉండదు అనే ఉద్దేశంతో మీ పిల్లలతో మీ ఊర్లోనే ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తే అందరికీ కూడా సంతోషంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. గత సంవత్సరం చిక్కేపల్లిలోను, ఈ సంవత్సరం వీరారెడ్డిపల్లిలోను ఈ రెండు ఊర్ల స్టూడెంట్స్తో ఈ ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి కొత్త జనరేషన్, న్యూ జనరేషన్కు తగ్గట్టుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం ప్రపంచానికి ధీటుగా ముందుకెళ్ళాలి అంటే ప్రపంచం ఏ విధంగా పరిగెడుతుందో మన పిల్లలు కూడా అదే విధంగానే పరిగెట్టాల్సిందే. అందుకోసము ఆ పిల్లల్ని తయారు చేసే ఉద్దేశంతోనే ఇక్కడ మీ అందరికీ వాళ్ళు చేసినటువంటి యాక్టివిటీస్, వాళ్ళు మాట్లాడిన మాటలు చాలా మటుకు అర్థమయ్యే ఉంటాయి. ప్రస్తుతం అంతా కూడా ఆంగ్లం, ఇంగ్లీష్ వైపే పరిగెడుతుంది ప్రపంచం. అది లేనిదే ఎక్కడ కూడా ఉద్యోగాలు కానీ, ఎక్కడ కూడా ఇండస్ట్రీస్ కానీ స్థాపించడం అనేది లేదు. ఈరోజు ఇక్కడ పిల్లల్లో ఉన్నటువంటి భయాన్ని పోగొడితే, మొక్కై వంగనిది మానై వంగుతుందా అని ఒక సామెత ఉంది. చిన్నప్పుడే మనం తయారు చేయకపోతే పెద్ద అయిన తర్వాత భయం అనేది వాళ్ళల్లో ఎక్కువైపోయి ఏం చేయలేరు. అందుకు ఆ భయాన్ని పోగొట్టడం కోసమే ఇలాంటి స్టేజ్ కార్యక్రమాలు, ఇలాంటి యాక్టివిటీస్ అనేటివి మేము చేస్తూ ఉన్నాం. పిల్లలు ఆ భయాన్ని పోగొడితే ఆటోమేటిక్గా ఎక్కడైనా కూడా, ఏ సిటీకి వెళ్ళినా, ఏ దేశంకి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి పోయినా కూడా వాళ్ళు ఎక్కడ కూడా భయపడరు. ఆ ఉద్దేశంతోనే వాళ్ళని ఒక కన్స్ట్రక్టివ్ మెథడ్లో ఒక గోడను ఇటుకలు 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 పేర్చుకుంటూ ఒక గోడను, ఒక ఇంటిని ఎలా తయారు చేస్తామో అట్లా నిర్మాణాత్మకమైన పద్ధతిలో వాళ్ళల్లో ఈ భయాన్ని పోగొట్టడం, స్టేజ్ ఫియర్ పోగొట్టడం, తర్వాత వాళ్ళల్లో కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచడం, ఆ ఫ్లూయెన్సీని పెంచడం, ఇలాంటి యాక్టివిటీస్ ద్వారా మాత్రమే సాధ్యమవుతాయి. అందుకు కొద్దిగా ఇబ్బంది అయినా కూడా మేము ఈ యొక్క రిస్క్ని తీసుకొని పిల్లల అభివృద్ధి కోసమే, ఎందుకంటే మీరు పడేటువంటి కష్టం, మనం పడే కష్టం మన పిల్లోడు పడకూడదనే ఉద్దేశంతోనే మనం చదివిస్తూ ఉంటాం. దానికి తగ్గట్టుగా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడం మా బాధ్యత. అందుకోసము ఈ యొక్క కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించడం జరిగింది. సో పిల్లల్లో ఈ యొక్క సృజనాత్మకతను వెలికి తీయడం, ఏదైనా కానీ మనం ధైర్యంగా ముందుకు పోతున్నామా లేదా, ఫస్ట్ అది కనుక పిల్లలకి నేర్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ముందుకు దూసుకొని పోతూ ఉంటారు. ఈ కాలంలో అందరికంటే వేగంగా పరిగెత్తే వాళ్ళే ముందు ఉంటారు, అందరికంటే వేగంగా ఆలోచించగలిగిన వాళ్ళే ముందు ఉంటారు. అలాంటి యాక్టివిటీస్ ద్వారా వాళ్ళల్లో ఒక ఆలోచన రేకెత్తించడం, సో కమ్యూనికేట్ చేయడం, నలుగురిలో ఎలా ఉండాలి, ఇంతమంది ఉన్నా కూడా ఏం బెరుకు లేదు, భయం లేదు. అదే మనలాంటి మనం వచ్చి ఒక మైక్ తీసుకొని మాట్లాడుతున్నామంటే మనం మాట్లాడలేం, మనకి చిన్నప్పటి నుంచి అది అలవాటు కాలేదు. వీళ్ళకైతే అలవాటు చేయాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క పేరెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీ సహకారం లేనిది ఇది సాధ్యం కాదు. వాళ్ళని డ్రెస్ సెన్స్ కానీ, వాళ్ళని రెడీ చేయడంలో కానీ, వాళ్ళని మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మీరు ఎంతో కష్టపడి స్కూల్కి పంపించడంలో కానీ, సో మీ సహకారం ఉంది కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలిగినాం. అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ చేసినటువంటి పర్ఫార్మెన్స్ అన్నీ కూడా, చిన్న ఎల్కేజీ పాప, మనకు ఆ పాపకు మాటలే రావు, చిన్న చిన్న పిల్లలకి మాటలే రావు. ఇలాంటివి అలవాటు చేస్తే ఆటోమేటిక్గా ఫియర్ అనేది, భయం అనేది పోయి ఇంకా బెటర్గా షైన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అటువంటి అవకాశాలన్నిటిని మేము క్లియర్గా పూర్తిగా పిల్లలకి అందిస్తాం, వాటిల్లో పాల్గొనడానికి అవకాశం ఇస్తాం. సో స్కూల్లో జరిగే ఈవెంట్స్కి మీరు రాలేరు కాబట్టి మేమే మీ దగ్గరికి రావడం జరిగింది. నెక్స్ట్ తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో కూడా మీ పిల్లల్ని మరింతగా డెవలప్ చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని తెలియజేసుకుంటూ, దీనికోసం సహకరించినటువంటి అందరికీ, గ్రామ పెద్దలకి, మా మిత్రుడు గంగిరెడ్డి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే వీరారెడ్డిపల్లి, చిక్కేపల్లి గ్రామ పెద్దలకి, ప్రజలకి కూడా, పేరెంట్స్కి, తల్లిదండ్రులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లల్ని చాలా బాగా రెడీ చేసి తీసుకొని రావటం, ఈరోజు సెలవైనా కూడా మీరు సమయాన్ని కేటాయించుకోవడం, వీళ్ళకి సహకరించినటువంటి టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you so much.
Thank you for your informational speech and valuable words, sir.
We would like thank you Veerareddipalli and Chikkepalli students who contribute this successful and wonderful program.
We should thank each known and unknown hands who made this event colorful.
Thank you all.